Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల ప్లాట్లు అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు డిటిసిపి లేఅవుట్లో మూడైతే పక్క పక్కనే ఉన్నాయి, 36-50 సైజులో. సో ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కడ్తాల్ నుంచి జస్ట్ శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉన్నాము. సో మొత్తం కూడా కంప్లీట్గా అప్రూవల్ వచ్చేసిన డిటిసిపి లేఅవుట్లో under ground drainage, electricity, plantation అన్నీ అయిపోయిన వెంచర్లో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకు ప్లాట్లు అయితే వచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కనబడుతున్న మొత్తం 3 ప్లాట్లు అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అవుతాయి 33 ఫీట్ రోడ్డుకి. సో ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీ వచ్చేసి జస్ట్ మనకి ఇక్కడి నుంచి ముచ్చర్ల మీదుగా వెళ్తే 15 కిలోమీటర్స్ అవుతుంది. అలానే కడ్తాల్ మెయిన్ టౌన్ వచ్చేసి ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఒక 30 మినిట్స్ డ్రైవ్లో అయిపోతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి తుక్కుగూడ కానీ ఓఆర్ఆర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ జస్ట్ 30 మినిట్సే అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇక్కడి నుంచి వచ్చేసి మనకు స్కిల్ యూనివర్సిటీ కానీ అమెజాన్ డేటా సెంటర్ కానీ, సో మనం Future City ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా జస్ట్ ఒక 10 కిలోమీటర్ రేడియస్ అనమాట. ఇది జస్ట్ అవుట్కట్స్ అనుకోవాలి ఫ్యూచర్ సిటీకి. సో Future City లోపలైతే ఆల్రెడీ మనకు 25-30 వేలు గజం కొత్త వెంచర్లలో అమ్ముతున్నారు. అటువంటి చోట ఈ వెంచర్లు అయితే మనకు చాలా అంటే చాలా తక్కువకైతే వచ్చేసింది. ప్రైస్ అయితే మీకు ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది చూడండి. మీకు కనబడుతున్న ఈ స్క్రీన్ మీద నేను ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను అనమాట. సో ఈ Future City చుట్టుపక్కల మనకు తక్కువ బడ్జెట్లో అంటే 5,000 6,000 గజంలో కూడా మనకు ప్లాట్లు ఉన్నాయి. సో హైవే మీద నుంచి మనం వెళ్ళే డిస్టెన్స్ను బట్టే మనకు ప్లాట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇవైతే మాత్రం మొత్తం 3 ప్లాట్లు అయితే ఉన్నాయి. ఏదన్నా మంచి కమర్షియల్ టైప్ ఏదన్నా ఉపయోగించుకోవాలన్నా కానీ, ఫ్యూచర్లో ఏదన్నా పక్క పక్కనే రో హౌసెస్ కట్టుకోవాలన్నా కానీ మంచి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి మనకు హైవేకి చాలా దగ్గర దగ్గర ఉంది కాబట్టి మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు చూస్తున్న ప్లాట్లే అనమాట, మొత్తము 3 ప్లాట్లు వరుసగా ఉంటాయి ఇక్కడ 33 ఫీట్ రోడ్డుకి. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.